నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం ఆధ్వర్యంలో నగబోతుల సాయి కుమార్ కు 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఆటో యాక్సిడెంట్ కారణంగా తన కాళ్లను కోల్పోయి మంచానికే పరిమితమైన ఆయన్ను శనివారం సాయంత్రం శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం ప్రధాన కార్యదర్శి గుడ్డు మనోజ్ కుమార్, గౌరవ అధ్యక్షులు డాక్టర్ పకీర్ గారి గోపాల్, వైస్ ప్రెసిడెంట్ ఎంబాడి వెంకటేశ్వర్లు, కార్యవర్గ సభ్యులు అడపాల రాము, డాక్టర్ బొకేసిం రమేష్, సిద్ధబత్తిన విష్ణు మోహన్, చీరల సుమంత్, బాలసుబ్రహ్మణ్యం తదితరులు స్థానిక తొలిమెట్టలోని నగబోతుల సాయి కుమార్ ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఇటీవల ప్రమాదవశాత్తు జరిగిన ఆటో యాక్సిడెంట్ లో సాయి కుమార్ కాలు విరిగి ఆపరేషన్ చేయించుకోవడం జరిగిందన్నారు. గత నెలలుగా సాయి కుమార్ మంచంలోనే ఉంటూ జీవనం కోసం కడు ఇబ్బందులు పడుతున్న క్రమంలో తమ సంఘం ఆధ్వర్యంలో సాయి కుమార్ కు 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించామన్నారు. పేద ప్రజల అభ్యున్నతి ధ్యేయంగా తమ సంఘం పనిచేస్తుందని తెలియజేశారు. ప్రమాదవశాత్తు ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికి తమ వంతుగా సంఘం తరపున ఆర్థిక సహాయం చేసేందుకు ముందుంటామని పేర్కొన్నారు.
ఏ సాయి జరిగింది భోగి పండుగ రోజు ఏడ మల్లందళం కాడ ఈ కాలుకి వచ్చి రాడ్ వేసారు.
మలాలు
ఇదే
అది కండ తీసి పెట్టారు నాకు.
బా కండ ఎక్కడి నుంచి తీశారు? ఆడ కండ తీసి
స్కిన్ కండ
స్కిన్.
అన్నా
స్కిన్ చర్మం తీసి దాన్ని.
చర్మం తీసి ఆడేస్తారు. అక్కడ తోట దగ్గర తెస్తారు.
చర్మమా?
చర్మం తీసి అక్కడ వేస్తారు.
ఏ ఆటోనా?
ఆటో నువ్వు బైక్లో ఉన్నావా?
నువ్వు బైక్లో ఉన్నావా?
ఆహా, ఆటోలోనే ఆటో స్కిడ్ గుంట వచ్చేసి నేను బయటకు వచ్చి ఆటో నా మీద పడింది.
ఆ? నువ్వు కూడా ఆటో అంటే స్కిడ్ అయింది ఆటో? ఆ. నువ్వు ఆటో తోలుతున్నావా ఏంది?
నేను పక్కన
3 నెలలు అవుతుంది.
3 మంత్స్కి రిమూవ్ చేస్తారు.
3 ఆపరేషన్లు అయ్యాయి.
అంతే అయిపోతుంది. అంటే ఆ బోను పీసులు కట్ అయి ఉంటుంది.
ఏనా 3 ఆపరేషన్లు.
ఆ బోన్ని మామూలు సెట్ చేసి పెట్టారు కదా, అది సెట్ అయిన తర్వాత దీన్ని తీసేస్తారు. ఇది ఉంచాల్సిన అవసరం లేదు. తీసేసి మళ్ళీ యాంకిల్ బెల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది అది. కానీ ఒక 6 నెలల వరకు నువ్వు స్ట్రెస్ దానిపైన బరువు పెట్టకుండా నడవకుండా జాగ్రత్తగా ఉండాలి అంతే.
నడిచేది నడవలేడు. అక్కడ కూర్చుంటాడా? బాత్రూమ్కి ఎట్టమ్మా ఇది పట్టుకొని వెళ్తాడా?
అంతే.
వీరికి
వాకర్
వాకర్ పెట్టుకొని దాని మీద
దీని మీద సపోర్ట్ లేకుండా మనిషి అంటే పెట్టచ్చు,
అంటే వెయిట్ దాని మీద పెట్టకూడదు,
పెట్టుకోవచ్చు, ఏం కాదు.
జస్ట్ ఊరికడ పెట్టాలి.
లైట్గా పెట్టచ్చు.
చేతులు పట్టుకుంటావు.
అది ఏంటి
బాత్రూంలో చైర్ వేసి
సింపుల్గా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ బరువు అంతా దీనిపైన పెట్టకూడదు.
ఎక్కువ ప్రెజర్ చేయకూడదు, ప్రెజర్ చేయకూడదు.
ఆ బరువు పెడతారనే దీన్ని పెట్టింది సపోర్ట్. ఇది సపోర్ట్ దానికి. లబకని బరువు పెట్టినప్పుడు మళ్ళీ ఈ బోన్ ఫ్రాక్చర్ ఇది చేస్తాడు కదా, నలిగిపోద్దని దీన్ని పెట్టింది.
ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత పర్ఫెక్ట్ అయిపోతుంది. పట్టుకో పట్టుకో, ఇట్లా పట్టుకోనా చేయను రావన్నా మోనన్నా 3500 అది.
ఓన్లీ దాని
ఇంతకుముందు అయితే 20,000 ఇచ్చిందంట. నీకు అలాట్ చేసింది, నువ్వు వద్దని తర్వాత దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసావు, 20,000కి ఇచ్చా. ఓకే రామారావు. వెంకటగిరి పట్టణం తోలిమెట్లో ఉన్నటువంటి నాగబోతుల సాయి కుమార్ తండ్రి కృష్ణయ్య, ఇతనికి భోగి పండగ రోజు మన కాశీపేటలో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఆటోలో యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ చాలా తీవ్రమైన యాక్సిడెంటు. రైట్ లెగ్ పూర్తిగా డ్యామేజ్ అయ్యి ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. 3 సార్లు ఆయనకు ఆపరేషన్ కూడా చేయటం జరిగింది. అలాగే ఎడంకాలు కూడా ఏంటంటే తీవ్రంగా గాయపడింది. దానికి కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయటం జరిగింది. ఇతను మా కాపు సోదరుడు అయ్యాడు. సో కాబట్టి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం తరపున నుంచి ఆయనకి 15,000 రూపాయల ఆర్థిక సాయం ఈరోజు మా గౌరవ అధ్యక్షుడు డాక్టర్ గోపాల్ గారు, అలాగే ఏంటంటే మా వైస్ ప్రెసిడెంట్ ఎంబాని వెంకటేశ్వర్లు గారు, అలాగే మా కార్యవర్గ సభ్యులు మన డాక్టర్ రమేష్ గారు, అడపాల రాము గారు, మా జాయింట్ సెక్రటరీ సిద్ధాబత్తిన విష్ణుమోహన్ గారు, అలాగే ఏంటంటే తమ్ముడు చీళ్ళ మా అల్లుడు చీళ్ళ సుమంత్, అలాగే మా సోదరుడు అందరం కలిసి ఈరోజు ఒక తాటిపైకి వచ్చి ఆయనకు ఆర్థిక సాయం అందజేయాలనే సదుద్దేశంతో 15,000 రూపాయల ఆర్థిక సాయాన్ని శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ ట్రస్ట్ తరపున నుంచి మా నైతిక బాధ్యతగా ఆయనకు అందజేయటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయన ఆరోగ్యానికి అండగా కృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఆయనకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఏంటంటే మా కాపు సంఘం నుంచి ఆయనకి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇష్యూస్ విద్య, వైద్యం, ఉపాధి, వివాహం, చావు ఖర్చులకి ఏ కాపు సోదరుడికి అన్యాయం జరిగినా, ఏ కాపు సోదరుడికి ఆపదన్నా అన్నా అంటే మేము ఉన్నామని ఆపన్న హస్తం ఇస్తామని చెప్పి వెంకటగిరి కాపు సోదరులందరి తరపున నేను ముక్తకంఠంతో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాపు.